Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ వేడుక అట్టహాసంగా మొదలైపోయింది. ముంబైలోని ఐకానిక్ వాంఖడే స్టేడియం వేదికగా డిఫెండింగ్ ఛాంపియన్ ఇండియా తమ మొదటి మ్యాచ్ను అమెరికాతో ఆడింది. అందరూ ఇండియా ఏకపక్షంగా గెలుస్తుందని అనుకున్నారు, కానీ ఈ మ్యాచ్లో అమెరికా టీం గట్టి పోటీ ఇచ్చి మనవాళ్లకు చెమటలు పట్టించింది. ఒక దశలో డెబ్బై ఏడు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న టీమిండియాను కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన విశ్వరూపంతో ఎలా కాపాడాడో, అలాగే మొహమ్మద్ సిరాజ్ తన బౌలింగ్తో అమెరికాను ఎలా కట్టడి చేశాడో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టాస్ విషయానికొస్తే, అమెరికా కెప్టెన్ మోనాంక్ పటేల్ టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. వాంఖడే పిచ్ మీద మొదట్లో పేసర్లకు స్వింగ్ లభిస్తుందని అమెరికా వ్యూహం పన్నింది. ఇండియా ప్లేయింగ్ ఇలెవెన్లో జస్ప్రీత్ బుమ్రా అనారోగ్యం కారణంగా ఆడలేదు. అతని స్థానంలో సిరాజ్ జట్టులోకొచ్చాడు. ఓపెనర్లుగా ఇషాన్ కిషన్ మరియు అభిషేక్ శర్మ బరిలోకి దిగారు. ఇండియా ఇన్నింగ్స్ ఊహించని విధంగా మొదలైంది. అమెరికా బౌలర్ షాడ్లీ వ్యాన్ షాల్క్విక్ దెబ్బకు పవర్ ప్లేలోనే ఇండియా నలభై ఆరు బై నాలుగుతో పీకల్లోతు కష్టాల్లో పడింది. అభిషేక్ శర్మ డకౌట్ అవ్వగా, ఇషాన్ కిషన్ మరియు తిలక్ వర్మ కూడా తక్కువ స్కోర్లకే పెవిలియన్ చేరారు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మాత్రం తలవంచలేదు. తన ట్రేడ్మార్క్ షాట్లతో అమెరికా బౌలర్లపై విరుచుకుపడ్డాడు. సూర్య నలభై తొమ్మిది బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఇందులో అదిరిపోయే సిక్సర్లు మరియు ఫోర్లు ఉన్నాయి. చివర్లో అక్షర్ పటేల్ సహకారంతో ఇండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట అరవై ఒకటి బై తొమ్మిది పరుగుల గౌరవప్రదమైన స్కోర్ సాధించింది. అమెరికా బౌలర్లలో వ్యాన్ షాల్క్విక్ నాలుగు వికెట్లు తీసి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. నూట అరవై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన అమెరికాకు ఆరంభంలోనే షాక్ తగిలింది. మొహమ్మద్ సిరాజ్ తన పదునైన బంతులతో అమెరికా టాప్ ఆర్డర్ను దెబ్బకొట్టాడు. కేవలం పదమూడు పరుగులకే అమెరికా మూడు వికెట్లు కోల్పోయింది. అయితే అమెరికా బ్యాటర్లు సంజయ్ కృష్ణమూర్తి ముప్పై ఐదు పరుగులు మరియు శుభం రంజానే ముప్పై ఏడు పరుగులు కలిసి కాసేపు భారత బౌలర్లను ఎదిరించారు. ఒక దశలో అమెరికా గెలుస్తుందేమో అన్నంతగా పోరాడారు. కాని అర్ష్దీప్ సింగ్ మరియు అక్షర్ పటేల్ కీలక సమయంలో వికెట్లు తీసి మ్యాచ్ను మళ్లీ ఇండియా వైపు తిప్పారు. చివరి ఓవర్లో సిరాజ్ అద్భుతమైన యార్కర్తో రంజానేను అవుట్ చేయడంతో అమెరికా నూట ముప్పై రెండు పరుగులకే పరిమితమైంది. దీనితో ఇండియా ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో కొన్ని ఆసక్తికరమైన రికార్డులు నమోదయ్యాయి. సూర్యాస్ రికార్డ్: కెప్టెన్గా తన మొదటి వరల్డ్ కప్ మ్యాచ్లోనే ఎనభై నాలుగు పరుగులు చేసి ఈ ఘనత సాధించిన రెండో భారత కెప్టెన్గా సూర్య నిలిచాడు.
నేత్రవల్కర్స్ బ్యాడ్ డే. గత వరల్డ్ కప్లో ఇండియాను వణికించిన సౌరభ్ నేత్రావల్కర్ ఈ మ్యాచ్లో నాలుగు ఓవర్లలో అరవై ఐదు పరుగులిచ్చి టీ ట్వంటీ వరల్డ్ కప్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన బౌలర్గా నిలిచాడు. విన్నింగ్ స్ట్రీక్. వరల్డ్ కప్లలో ఇండియాకు ఇది వరుసగా తొమ్మిదవ విజయం. మొత్తానికి టీమిండియా గెలుపుతో పోనీ కొట్టింది. గ్రూప్ ఏలో ఇండియా ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉంది. అమెరికా ఓడిపోయినా కూడా వారి పోరాటం ప్రశంసనీయం. ఇండియా తన తర్వాతి మ్యాచ్ ఫిబ్రవరి పన్నెండున నమీబియాతో ఆడనుంది. మరి ఈ మ్యాచ్లో సూర్య బ్యాటింగ్ మీకు ఎలా అనిపించింది? సిరాజ్ స్పెల్ గురించి మీ అభిప్రాయమేంటి? కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని వరల్డ్ కప్ విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.